ఛానలుకి స్వాగతం. మేషరాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేసి మీ లైఫ్ని సెటిల్ చేస్తుంది. ఆమె ఎవరో తెలుసుకోవాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. అయితే మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే కష్టాల ఊబిలో చిక్కుకున్నప్పుడు ఏ స్త్రీ ఆశీర్వాదం వారిని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది, వారి యొక్క లైఫ్ సెటిల్ అవుతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో మొదటిది. శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలో, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీని నేర్చుకోవటంలో, కొత్త పరికరాలు తయారు చేయటంలో వీరు ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలను నడపటం, యుద్ధ ట్యాంకులను నడపటం, నేవీకి సంబంధించిన వాహనాలను నడపటం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నిట్లో వీరు నిష్ణాతులుగా ఉంటారు. జీవితంలో ఒడిదొడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. అయితే మేషరాశివారు కష్టాల ఊబిలో చిక్కుకున్నప్పుడు ఒక స్త్రీ ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. మీ లైఫ్ సెటిల్ అవుతుంది. అయితే ఆ స్త్రీ ఎవరు అనే విషయానికి వచ్చినట్లయితే మీ యొక్క మాతృమూర్తి యొక్క ఆశీర్వాదం మీకు ఎన్నో శుభ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మీ మాతృమూర్తిని బాధ్యతాయుతంగా చూసుకోవాలి. మీ మాతృమూర్తి పట్ల మీ యొక్క బాధ్యతలను ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించకూడదు. ఎందుకంటే తన యొక్క ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. తన యొక్క ఆశీర్వాదం మీకు లభించాలంటే మీరు తనతో బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి, ప్రేమానురాగాలు కలిగి ఉండాలి. అంటే తల్లిదండ్రుల పట్ల బాధ్యత అనేది ప్రతి ఒక్కరి యొక్క ప్రధాన కర్తవ్యం కాబట్టి మీ తల్లిని, అలాగే మీ తల్లి కనుక లేనట్లయితే తల్లి సమానమైన వ్యక్తుల పట్ల మీరు బాధ్యతాయుతంగా ఉండాలి. అలాగే వృద్ధాశ్రమంలోని మహిళల పట్ల కూడా మీరు మీకు చేతనైనంత వరకు సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు కూడా ఒక వృద్ధురాలి యొక్క ఆశీర్వాదం తీసుకుంటే కూడా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అంటే మాతృమూర్తి లేనివారు, అంటే తల్లి లేనివారు వృద్ధాశ్రమానికి వెళ్లి ఒక వృద్ధురాలి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. తను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదించాలి. అంటే తను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదించాలంటే తన పట్ల మీరు బాధ్యతగా ప్రవర్తించాలి. తనకు ఇష్టమైన కోరికను నెరవేర్చడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. తను ఏ విషయంలో ఇష్టతను చూపిస్తున్నారో ఆ యొక్క విషయాన్ని అర్థం చేసుకుని తన యొక్క కోరికను నెరవేర్చడానికి ప్రయత్నం చేసినట్లయితే తను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. ఆ యొక్క ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. అలాగే మీరు వ్యాపారపరంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నా, ఉద్యోగపరంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నా, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ విధంగా మీరు కష్టాల ఊబిలో చిక్కుకున్నప్పుడు మీ యొక్క మాతృమూర్తి యొక్క ఆశీర్వాదం కానీ, ఒకవేళ మాతృమూర్తి లేనట్లయితే మాతృ సమానమైన వ్యక్తుల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే వీలైతే కనుక వృద్ధాశ్రమానికి వెళ్లి వృద్ధురాలి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవటానికి కూడా ప్రయత్నం చేయండి. అంటే ముఖ్యంగా ఆ వృద్ధురాలు ఏ విధంగా ఉండాలంటే సంతానం ఉండి కూడా వారు పట్టించుకోలేని స్థితిలో ఉండి వృద్ధాశ్రమంలో చేర్చిన వృద్ధురాలి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. అంటే తను మిమ్మల్ని తమ సొంత సంతానంలా భావించి మిమ్మల్ని ఆశీర్వదించినట్లయితే మీకు కష్టాల ఊబిలో నుండి బయటపడే అవకాశం ఉంటుంది. మీ లైఫ్ సెటిల్ అవుతుంది. ఉద్యోగార్థులకి ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారపరంగా ఉన్న ఇబ్బందులు, ఉద్యోగపరంగా ఉన్న ఇబ్బందులు, మానసిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఈ విధంగా అన్ని సమస్యల నుండి మీకు విముక్తి లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పని చేయండి. అలాగే మీ మాతృమూర్తి పట్ల బాధ్యతాయుతంగా వ్యవహరించండి. అలాగే ఎప్పుడూ కూడా మాతృమూర్తిని కానీ, మాతృ సమానమైన వ్యక్తిని కానీ, తల్లిదండ్రులను కానీ విస్మరించకూడదు. బాధ్యతాయుతంగా ఉండాలి. అప్పుడే మీరు జీవితంలో ఎంతో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. చూశారు కదండి, మేషరాశి వారికి ఏ స్త్రీ ఆశీర్వాదం కష్టాల ఊబిలో నుండి బయటపడవేసి వారి లైఫ్ ని సెటిల్ చేస్తుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.